నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. హైదరాబాదు జంట నగరాలతో పాటు పక్కనున్న రంగారెడ్డి డిస్ట్రిక్ట్లోని కోతుల బెడద ఎక్కువైపోయింది. రాను రాను ఇళ్లల్లోకి పడుతున్నాయి, పిల్లల్ని భయపెట్టిస్తున్నాయి, చాలా కష్టాలు పడుతున్నారు. ఇది సంబంధిత శాఖకి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎక్కువ ఏమి చేయలేకపోతున్నారు. అందుకని హైకోర్టుకు ఒక లెటర్ రాశాడు తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షుడు మల్లన్న. లెటర్ను రాష్ట్రంలో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా తీసుకుని దీన్ని రిట్గా బిహేవ్ చేసి సంబంధిత శాఖకి ఆదేశాలు ఇవ్వాలని ఆయన రిక్వెస్ట్ చేశాడు. రాష్ట్రంలో మూడు కోట్ల కోతులు ఉన్నాయి, ఇవి చాలామందిని డిస్టర్బ్ చేస్తున్నాయి, ఇంటిని, తోటల్ని, పొలాల్ని, పంట పొలాల్ని నాశనం చేస్తున్నాయి అని చెప్పంటే ఈ పిల్ని ఇద్దరు జడ్జిల ధర్మాసనం సుజయ్ పాల్, జస్టిస్ సుజయ్ పాల్, జస్టిస్ రేణుకా యారా రిట్ కింద ట్రీట్ చేసి సంబంధిత శాఖకి కౌంటర్ ఫైల్ చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.